హాయ్ ఫ్రెండ్స్, మాదైతే ఇది Anusha village second channel. First అయితే శ్రీయాన్స్ టెక్ తెలుగు ఛానల్ ఉంది. అయితే అది దానికి 2 స్ట్రైక్లు అయితే వచ్చినాయి. ఆ 15 డేస్ వరకు అయితే అందులో వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే లేదు. యూట్యూబ్ అయితే మాకు అలా ఒక రూల్ ఇచ్చింది. అందుకే మా హస్బెండ్ అయితే ఈ 15 డేస్ ఆ టెక్ వీడియోస్ ఇందులో అప్లోడ్ చేస్తాడు. అదైతే మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉంటుంది అందులో. తర్వాత మళ్ళీ అందులోనే అప్లోడ్ చేస్తాడు. తర్వాత ఇందులో మళ్ళీ వోల్క్స్, కామెడీస్, ఫన్నీ, మన కిచెన్ టిప్స్, ఓలు మన వోల్క్స్ ఇవే వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రేయాన్స్ టెక్ ఇన్ తెలుగు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి friends. Thank you for watching.
Hi friends, మీ అందరికీ తెలిసి ఉంటుంది శ్రేయాన్స్ టెక్ ఇన్ తెలుగు. అండ్ చాలా వీడియోలు కూడా వైరల్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అండ్ రీసెంట్గా స్ట్రైక్ వచ్చింది, అది కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ యూట్యూబ్ నుండి వచ్చింది. నేను చేసింది ఏంటంటే, చాలామంది కామెంట్ అడిగారు, బ్రో మనం ఏదైనా మొబైల్ నెంబర్ను ట్రాక్ చేయొచ్చా, తెలుసుకోవచ్చా, అండ్ అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ లొకేషన్ తెలుసుకోవచ్చు అని చెప్పి అడిగారు కాబట్టి అండ్ దానికోసం ప్రాపర్ ఒక వీడియో చేశాను. అండ్ తెలుసుకోవచ్చు అని చెప్పి క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళేసి అండ్ వీడియో కరెక్టే కాకపోతే ఏంటంటే అలా ట్రాకింగ్ కానీ హ్యాకింగ్ కానీ చేయొద్దు కదన్నమాట. కమ్యూనిటీ గైడ్లైన్స్ ఖిలాఫ్ కాబట్టి చేయొద్దన్నమాట. అందరూ మన సబ్స్క్రైబ్ అడిగింది కాబట్టి చేశాను. స్ట్రైక్ వచ్చింది. అండ్ 15 రోజుల దాకా అయితే వీడియో అయితే అప్లోడ్ చేయరు. దాంతోపాటు 90 డేస్ వరకు అయితే స్ట్రైక్ కూడా రిమూవ్ కాదనమాట. దీంట్లో డైలీ టెక్నాలజీ వీడియోలు అండ్ దాంతోపాటు మా వైపు బ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తాను. 10-15 డేస్ దాకా అయితే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఈ ఛానల్ ప్లస్ నాకు శ్రేయాన్స్ టెక్ ఇన్ తెలుగు ఛానల్ కూడా అందరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరేం లాస్ కారు, ఒక నోటిఫికేషన్ వస్తే మీకు నోటిఫికేషన్ వస్తే మీరు నా వీడియో నచ్చితే ఓపెన్ చేసి చూస్తారు, లేకుంటే లేదు, అంతే ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్ట్రైక్ వచ్చిందని చెప్పి నైట్ అంతా నిద్ర లేదు. అండ్ ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Support me, subscribe Sriyansh tech in Telugu. Thank you for watching.